రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికల్లో మెజార్టీ గెలుపే లక్ష్యంగా టీ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. రాష్ట్రంలో బీఆర్ఎస్, బీజేపీలకి ఒక్క ఎంపీ సీటు గెలిచే అవకాశం ఇవ్వకుండా ఉండేందుకు టీ కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలిసింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయనున్నట్లు సమాచారం. ఖమ్మం లేదా భువనగిరి లేదా నల్గొండ నుంచి లోక్‌సభ బరిలో రాహుల్ గాంధీ ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించారని సమాచారం. దీనికి రాహుల్ గాంధీ అంగీకరించినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కాగా తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఇటీవల సోనియా గాంధీని కాంగ్రెస్ రాష్ట్ర నేతలు ఖమ్మం పార్లమెంటు నుంచి బరిలో నిలపాలని భావించినా సోనియా గాంధీ రాజస్థాన్ నుంచి ఏకగ్రీవంగా రాజ్యసభ ఎంపీగా ఎన్నిక అయ్యారు. మరోవైపు సోనియా పోటీ చేసిన రాయ్ బారేలీ నుంచి ప్రియాంక పోటీ చేయనున్నట్లు తెలిసింది. దీంతో సోనియాకి బదులు రాహుల్ను తెలంగాణ నుంచి పోటీ చేయిస్తే బాగుంటుందనే ఆలోచనలో పార్టీ వర్గాలు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కాగా రాహుల్ కేరళలోని వాయనాడ్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ లోక్‌సభ ఎన్నికల్లో మరోసారి సౌత్ నుంచి రాహుల్ పోటీలో ఉండాలని భావిస్తున్నట్లు సమాచారం. తెలంగాణ నుంచి రాహుల్ గాంధీ పోటీకి సంబంధించి కాంగ్రెస్ వర్గాల నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు వాయనాడ్ నుంచి రాహుల్ ఎంపీగా ఉండగా ఇక్కడి నుంచి సిపిఐ ఇటీవల అభ్యర్థిని ప్రకటించింది. ఇండియా కూటమి సీట్ల సర్దుబాట్ల చర్చలు సాగుతుండగానే సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి యానీ రాజాను అక్కడి నుంచి క్యాండిడేటుగా అనౌన్స్ చేయడం గమనార్హం. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేసే అంశంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.